అకాలముగా కురిసిన వర్షంతో వీణవంక మండల కేంద్రంలోని బస్టాండ్ మొత్తం బురదమయంగా మారింది. వీణవంక మండల కేంద్రంలోని బస్టాండ్ సీసీ చేయకపోవడంతో వర్షాలు కురిసినట్లయితే బురదమయంగా మారి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు గుంతలు పడి ఉండటంతో నీరు నిలిచి ఉండి వాహనదారులు ఆ మార్గం గుండా ప్రయాణించేటప్పుడు గాయాల పాలవుతున్నారు. వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలు బస్టాండ్లోకి రావాలంటే బురదమయంగా ఉన్న ఆ మార్గం గుండానే ప్రయాణించవలసి వస్తుంది. వీణవంక బస్టాండ్పై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి మరమ్మతులు చేసి ఇబ్బందులను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.